నూకపల్లిలో ఉచిత నేత్ర శిబిరం. నిరుపేదలకు అండగా లయన్స్ క్లబ్ రేకుర్తి కంటి ఆసుపత్రి. జగిత్యాల జిల్లా మల్యాల మండలం నూకపల్లి గ్రామంలో మహమ్మద్ ఇబ్రహీం జ్ఞాపకార్థం కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ జగిత్యాల మరియు రేకుర్తి కంటి ఆసుపత్రి సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం ఘనంగా జరిగింది. నూకపల్లితో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని కంటి పరీక్షలు చేయించుకున్నారు. చికిత్స: నేత్ర వైద్యులు మోతిబిందు, కంటి పొర వంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఉచిత చికిత్స అందించారు. ఉచిత ఆపరేషన్లు: అవసరమైన వారికి రేకుర్తి కంటి ఆసుపత్రిలో ఉచితంగా కంటి ఆపరేషన్లు చేస్తారు. సౌకర్యాలు: ఆపరేషన్కు వెళ్లే వారికి ఉచిత బస్సు సౌకర్యం మరియు పేషెంట్తో ఉన్న వ్యక్తికి ఉచిత భోజనం అందిస్తారు. లయన్స్ క్లబ్ సెక్రటరీ మాట్లాడుతూ నిరుపేద కుటుంబాలకు సహాయం చేయగలిగినందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు అభినందించి నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు. నిర్వాహకులు: లయన్స్ క్లబ్ అధ్యక్షుడు వడ్లగట్ట శంకర్, ప్రధాన కార్యదర్శి గుండేటి గంగాధర్, సభ్యులు సామళ్ల శ్రీహరి.
బీపీ ఎక్కువ వస్తుంది కదా తల్లి, బీపీ గోళీ వాడతలేవా నువ్వు? చూపించాలి ఒకసారి బీపీ. నిమ్మకాయ తాగితే ఎక్కువ అవుతుంది, సెట్ అవుతుంది. నువ్వు సెట్ అవ్వడం కాదు, ఎక్కువ ఉన్నది అంటున్నావు, తక్కువ కావాలి బీపీ.
నిమ్మకాయ తాగినావా ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది.
అక్కడ లైన్లో.
Coming sir.
Bale Ashok.
Yes sir.
Ashok మా ఊళ్ళోనే మా ఇక్కడ.
నాలుగు ఇంటినట్టు అవుతాయి. 100 పైసలు.
ఇందులో పొర బాగానే ఉన్నది. ఆ? ఇందులో బాగానే ఉన్నది. ఇది చేసుకుంటావా? ఎందుకంటే ఈ మాంసం అడ్డం ఉంది కొంచెం. ఇది మాంసం అడ్డం ఉంది. ఇది మంచిగా ఉంది, చేసి. తెలుగు ఏడైందమ్మా?
నువ్వు.
క్లబ్ వారి ఆధ్వర్యంలో కంటి చికిత్స శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మంచి స్పందన ఉంది. పక్క విలేజ్ నుంచి కాకుండా పక్క మండలాల నుంచి కూడా వస్తుండ్రు. దాదాపు 100 మంది కంటే క్రాస్ అయ్యే పొజిషన్లో ఉంది. చాలా మంచి కార్యక్రమం ఇది.
కంటెంట్లో చెప్పండి.
నూకపల్లి గ్రామ పంచాయతీ, నూకపల్లి గ్రామ పంచాయతీ దగ్గర మా లయన్స్ క్లబ్ వారి జగిత్యాల వారి ఆధ్వర్యంలో కంటే ఉచిత కంటి పరీక్ష జరపడం జరిగింది. ఈ కార్యక్రమం మా నాన్నగారి జ్ఞాపకార్థం చేస్తున్నాము. మంచి స్పందన ఉంది. మా ఊరే కాకుండా పక్క ఊర్లో కూడా వస్తున్నారు. చాలా చాలా మంచిగా అనిపించింది. అవసరం పడితే ఇంకోసారి కూడా పెట్టి ఏర్పాటు చేస్తాము ఒకవేళ సరిపోతే. పుట్టి పెరిగి ఇక్కడనే పెరిగిన ఊరు కాబట్టి సంతోషంగా ఉంది. అందరితో కలిసినాం కాబట్టి ఇంకా సంతోషంగా అనిపిస్తుంది ఊరోళ్ళతోటి.
ఈరోజు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మహమ్మద్ అంటే నూకపల్లి ఇబ్రాహిం గారి జ్ఞాపకార్థం పేరు మీద ఈ లయన్స్ క్లబ్ వారు నిర్వహించే కార్యక్రమంలో ఆర్గనైజేషన్ అంటే వీరు ఆర్గనైజేషన్ చేయడంతో పబ్లిక్ బాగా రావడం జరిగింది. మనం ఇప్పుడు 100 దాటే అవకాశం ఉంది, 100 మంది దాకా దాటే అవకాశం ఉంది. ఇప్పుడు 72, 73 నెంబర్లు అయిపోయినాయి. వారి అంటే జ్ఞాపకార్థం మీద వారి కుటుంబ సభ్యులు వారు ఎల్లవేళలా మంచిగా ఉండాలని, వారు ఎట్లయితే పేదలకు సేవ చేయాలనుకుంటారో ఆ సేవలన్న భావంతో వీరి ఆశీస్సులు వాళ్ళకు కూడా కలిగి వాళ్ళ కుటుంబం కూడా ఆయురారోగ్యవంతులు ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను.